హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నేను మా నాన్నమ్మ కలిసి రొయ్యల పులుసు అయితే చేస్తున్నాము. మీరు కూడా ఒకసారి చూసేయండి. సో ఇప్పుడైతే రొయ్యలు అయితే తీసుకున్నాము. దీన్ని అయితే ఫ్రెష్గా కడుక్కుంటాము. నాకు చేతరాక మా డాడీ అయితే తీస్తున్నాడు అనమాట దాంట్లో ఉన్న వేస్ట్. చూడండి, వేస్ట్. సో ఇప్పుడైతే తీసేసామన్నమాట వేస్ట్ మొత్తము. చూడండి. సో ఇప్పుడు దీన్ని అయితే బాగా కడుక్కుంటున్నాను. చూడండి, బాగా కడుక్కుంటున్నాను మళ్ళీ ఇంకోసారి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకున్నాను. దాంట్లో ఒక గ్లాస్ నిండా నీళ్ళు వేసుకుంటున్నాను. తర్వాత పసుపు అయితే వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు పసుపు అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఇంకా కారం అయితే వేసుకుంటున్నాను ఒక స్పూను.
అది వాళ్ళు క్రియేట్ చేశారులే, అది వాళ్ళు క్రియేట్ చేశారు స్టోరీలో.
దీన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి పెట్టేసుకున్నాను. సో పైనుండేది పెట్టేసుకున్నాను. సో ఇది మూడు విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి. సో ఇది మూడు విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టుకోవాలి. చూడిన తర్వాత అయితే తీసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. నూనె నాలుగైదు స్పూన్లు, జీలకర్ర, ఆవాలు,
సున్నా రొట్టె చేస్తారు.
అవతల పొయ్యి మీద పెట్టుకో, దీని మీద గబాన కాదు.
కొంచెం చిట్టుపట్ట అయిన తర్వాత ఎర్రగడ్డలు,
ఆహా రాదు. ఓన్లీ దీనికి మార్కింగ్ వస్తున్నారు.
తర్వాత టొమాటాలు,
కరివేపాకు.
తర్వాత కొంచెం కరివేపాకు. కాసేపు మూత పెట్టి కాసేపు ఉడకనియాలి. కొంచెం ఇంగువ, కొంచెం వేగిన తర్వాత రొయ్యలు వేసుకోవాలి.
నాకు టేస్ట్ కూడా మారిపోతుంది చెప్పడం.
మీ అమ్మ ఏం పెట్టారా?
ఇంకా నీళ్ళు పోయి
ఏం చేసావా?
మళ్ళీ మూత పెట్టి.
ఉడకనిచ్చుకోవాలి.
ఏం చేసావా? ఇటు
కొంచెం కారం వేసుకోవాలి. స్పూన్లు కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు పసుపు,
ఏ ఒక్క స్పూన్ ఒక్కరో.
ఒక్క స్పూన్ పసుపు.
బోటల్.
కలిసేలాగా కలుపుకోవాలి.
రాలిపోతుంది, నేను పెట్టుకుంటా వేసుకోనా?
మామిడి కా మామిడి ముక్కలు వేసుకోవాలి. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. కాసేపు ఉడకనిచ్చుకోవాలి. ఉడికిపోయింది. ఇప్పుడు గిన్నె గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాం. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.